ఇనుప తుక్కుతో రైల్వేకు 500 కోట్ల రూపాయల ఇన్కమ్ వచ్చిందట. వాస్తవానికి మనం జనరల్గా కూడా ఈ స్క్రాప్ బిజినెస్ చేసేటోళ్ళది మంచిగానే ఉంటుంది దుకాణం. ఇనుప తుక్కుతో రైల్వేకు 500 కోట్ల ఇన్కమ్. మిషన్ జీరో స్క్రాప్ కింద ఇనుప తుక్కును విక్రయించడంలో దక్షిణ మధ్య రైల్వేకు 2024-25 ఆర్థిక సంవత్సరం 501.72 కోట్ల ఆదాయం సమకూరినట్లు South Central Railway GM Arun Kumar Jain బుధవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ ఆర్థిక సంవత్సరానికి రైల్వే బోర్డుకు 430 కోట్లను తమకు టార్గెట్ పెట్టిందని, దీన్ని అధిగమించామని చెప్పారు. వేలం ద్వారా ఇనుప తుక్కును విక్రయించడంలో తమ జోన్ ముందుందని తెలిపారు. ఇనుప తుక్కు విక్రయం వల్ల రైల్వేకు ఆదాయం సమకూరడంతో పాటు స్వచ్ఛ భారత్ అభియాన్ ప్రాజెక్టు కింద రైల్వే యూనిట్ల ప్రాంగణాలు క్లీన్ అవుతున్నాయని పేర్కొన్నారు. వాస్తవానికి చాలా దగ్గర రైల్వే యూనిట్ల కాడ ఇష్టం వచ్చినట్టు దాని రైల్వే ట్రాక్లు ఇనుప కడ్డీలు, అక్కడక్కడ ఖరాబ్ అయిన బోగీలు, ఈ ఇనుప సామాను ఏడబడితే ఆడ మూలలకు మురుగుతుంది. వేరేటోడు ఎత్తుకపోతేనేమో కేసులు వాళ్ళ మీద ఉంటేనేమో పనికొచ్చేది లేదు. సో ప్రభుత్వం ఇది ఆలోచించి దీన్ని వేలం వేసి ఇనుము నమ్మింది. ఇనుము నమ్మడం వాళ్ళ ద్వారా 500 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. దాని ద్వారా మళ్ళా ఈ రైల్వే ప్రాంగణాలు కూడా క్లీన్ అవుతున్నాయి.